ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. నూట ముప్పది తొమ్మిదవ సంకీర్తన పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుని యొక్క సృష్టి ఆశ్చర్యమైనది. ఆయన సృష్టిలో ఇంకా ఆశ్చర్యమైనవి ఏవి అనంటే మనమే, మనుషులమైన మనమే. మనము దేవుని సృష్టిలో విలువైన వారము, ప్రత్యేకమైన వారము. ఈ సృష్టిలో ఏ జీవికి లేని ఆధిక్యత మనకుంది. మనము మాట్లాడగలము, ఆలోచించగలము, నిర్ణయాలు తీసుకోగలము. ఈ ప్రపంచంలో ఎవరైనా వ్యక్తి సాధారణముగా ఉన్నాడంటే, తన ప్రతిభను కనపరుస్తున్నాడు అనంటే అతనికి ఒక విశిష్టత, గుర్తింపు ఉంటుంది. గిన్నీస్ బుక్లోకి ఎక్కిస్తారు. సముద్ర అడుగు భాగము నుండి ఆకాశపు అంచుల వరకు కూడా మనుషులమైన మనము ఈరోజు సంచరించగలిగే వీలుంది. సముద్రపు జీవులకు కేవలము సముద్రమే తెలుసు, ఆకాశ పక్షులకు ఆకాశమే తెలుసు, భూమి మీద నివసిస్తున్న వాటికి భూమిని గురించే తెలుసు. కానీ అన్నిటిని తెలుసుకున్న, ప్రపంచంలో ఉన్న వాటిని కనిపెడుతున్న మనిషి ఎంత గొప్పవాడండి. అయితే కొన్నిసార్లు మన తోటి మనుషులను, వారి యొక్క క్రియలను చూసి ఆశ్చర్యపోతాం. ఒక వ్యక్తి దాదాపు పదహారు నిమిషాలు గాలి లేకుండా నీటిలో ఉన్నాడు. సాధారణముగా ఒక నిమిషము ఉండటానికి చాలా కష్టమైపోతుంది. అటువంటి వ్యక్తిని మనము చూసినప్పుడు మనం ఆశ్చర్యపడక మానము. అలాంటప్పుడు అటువంటి మనుషులను చేసినటువంటి దేవుడు ఇంకెంత ఆశ్చర్యకరుడు, ఆయన ఎంత గొప్పవాడు, అద్భుతకరుడు కదా. ఒక చిన్న ఊరిలో సునీల్ అనే బాలుడుండేవాడు. అతనికి చిన్న లోపము ఉంది. అతనికి ఒక చెయ్యి కొంచెము చిన్నగా ఉండేది. స్కూల్లో కొందరు పిల్లలు అతనిని ఎగతాళి చేసేవారు. చూడండి, సునీల్ వింతగా ఉన్నాడని చెప్పి అందరూ నవ్వేవారు. దీనివల్ల సునీల్ చాలా నిరుత్సాహంగా ఉండేవాడు. ఒకరోజు అతను తన అమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు, అమ్మా, దేవుడు నన్నెందుకు ఇలా సృష్టించాడు? నేనెందుకు ఇతర పిల్లల వలె సంపూర్ణముగా లేను అని అడిగాడు. అమ్మ నవ్వుతూ బైబిల్ తీసి నూట ముప్పై తొమ్మిదవ సంకీర్తన చదివింది. సునీల్, విను, నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అంటే దేవుడు మనల్ని ప్రత్యేకంగా సృష్టించాడు. నువ్వు కూడా ఆయన అద్భుత సృష్టివే. నీ జీవితానికి దేవునికి ప్రత్యేకమైన ఆలోచన ఉంది అని ఆ తల్లి చెప్పినప్పుడు ఆ మాటలు సునీల్ హృదయాన్ని తాకాయి. అప్పటి నుంచి తన లోపముపై కాకుండా తనలో ఉన్న ప్రతిభలపై దృష్టి పెట్టాడు. అతనికి పెయింటింగ్ చాలా బాగా నచ్చేది. అతడు దేవుని సృష్టి సౌందర్యాన్ని బొమ్మల రూపంలో వేసి చర్చిలో ప్రదర్శించసాగాడు. కొన్ని సంవత్సరాల్లో అతను సుప్రసిద్ధ చిత్ర కళాకారుడయ్యాడు. అతని చిత్రాలు దేవుని మహిమను ప్రతిబింబించేవి. ఒకసారి అతను తన సాక్ష్యాన్ని చెప్పాడు. నా చెయ్యి చిన్నదైనా నా దేవుడు గొప్పవాడు. ఆయన నన్ను అద్భుతంగా సృష్టించాడు. అందుకే నేను ఆయనకు కృతజ్ఞతలను తెలుపుతున్నాను అని చెప్పాడు. ఆ రోజు ఆ సాక్ష్యము విన్న ప్రతి ఒక్కరూ దేవుని అద్భుత సృష్టి గురించి కొత్తగా ఆలోచించడం మొదలుపెట్టారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన శరీరము మన జీవితము యాదృచ్ఛికము కాదు. దేవుడు మనల్ని తన ప్రత్యేకమైన రూపంలో సృష్టించాడు. మన లోపాల కంటే మనల్ని సృష్టించిన దేవుని ఆలోచనలపై విశ్వాసము పెట్టాలి. కృతజ్ఞత హృదయం మనలో ఆనందము నింపుతుంది, మరి ఇతరులకు దేవుని మహిమను తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్య భాగములో దావీదు భక్తుడు కీర్తిస్తున్నాడు. దేవుడు నన్ను సృజించిన విధానము నేను చూసినప్పుడు నాకు భయము వేసింది, ఆశ్చర్యము వేసింది అని. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నా అంతరేంద్రియములను నీవే కలుగజేసితివి అని అంటున్నాడు. నేనేదో సాధారణముగా పుట్టినవాడని కాదు, ఏదో తల్లిదండ్రుల కలయిక వలన పుట్టినవాడను కాదు, ఏదో నామమాత్రముగా పుట్టినవాడను కూడా కాదు. నా పుట్టుకకు నా దేవుడే కారణము. ఆయన నన్ను తల్లి గర్భములో నిర్మించాడు, నా అంతరేంద్రియములను ఆయనే కలుగజేశాడు అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సృష్టిలో జీవిస్తున్న ప్రతి వ్యక్తి వారే దేశము వారైనా కావచ్చు, ఏ ప్రాంతము వారైనా కావచ్చు, ఏ మతము వారైనా, ఏ కులము వారైనా అయ్యుండొచ్చు, అందరూ కూడా దేవుని యొక్క సృష్టి. ఏదో ఒక ఉద్దేశములో దేవుడు మనల్ని సృష్టించాడు. ఆ కారణంగా అయోగ్యంగా ఏదో టైంపాస్కి ఎవరు ఈ లోకంలోనికి రాలేదు. దేవుడు ప్రతి ఒక్కరిని ఆయా ప్రాంతాల్లో పుట్టించాడు అంటే దానికి ఖచ్చితంగా బలమైన కారణముంటుంది. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా దేవుని యొక్క మహాసృష్టి. దేవుడు నీ వైపు చూస్తున్నాడు. నీకు ఈ ప్రపంచంలో బహుశా ఎక్కడ గుర్తింపు లేకపోవచ్చేమో, కానీ దేవుని దగ్గర గుర్తింపు ఉంది. అందుకే భక్తుడు అంటున్నాడు, నీ కార్యములు ఆశ్చర్య కార్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమాయెను అన్న వచనము ప్రకారము, అనగా మన గురించి మన దేవునికి సమస్తము తెలుసు. మన జీవితంలో ప్రతిరోజు కూడా దేవునికి తెలుసు. ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీ జీవితంలో రేపు ఏమి జరుగుతుందో ఆయనకు తెలుసు. మనము ఎలా ఉండబోతున్నామో ఆయనకు తెలుసు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మంచి దేవుడు. మన గురించి దేవుడు చెడ్డగా ఉండాలి, పాడైపోవాలి, ఎప్పుడు దుఃఖిస్తూ ఉండాలి అని అయితే ఆశపడలేదు, అనుకోలేదు. కానీ మనమే కేవలము దేవుడు మనకిచ్చిన స్వేచ్ఛ మూలముగానే మనలో ఈ బాధలు, వేదనలు, సమస్యలు, కలహాలు, ప్రతీకారీచ్ఛలు. ఆదాము అవ్వను సంతోషముగా జీవించండయ్యా అంటే ఏమి చేశారు? సొంత జ్ఞానము ఉపయోగించి దేవునికి దూరమయ్యారు, బాధలను కొని తెచ్చుకున్నారు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, మనందరి జీవితాల్లో కూడా దేవుడున్నాడు. ఆయన నిశ్చయించినట్లు జరగాలనంటే, ఆయన ప్రణాళికలు మనలో నెరవేరాలనంటే, మనము దేవుని యొక్క ఆధీనములో ఉండాలనంటే మనం ఆయనకు లోబడాలి. మన గురించి అన్నీ తెలిసిన మన యేసయ్యతో ఉంటే ఆయనే మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. మనమంటే నచ్చని, మన గురించి పూర్తిగా తెలియని, మనల్ని నిర్మించని అపవాది చెరలో ఉంటే, అనగా ఈ లోకముతో ఉంటే, దేవుణ్ణి కాదనుకుంటే ఆయన ఎలా సహాయము చేస్తాడో ఆలోచించండి. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. నీ నిర్మాణకుడు నీ గురించి బాగా తెలిసిన యేసయ్య దగ్గరికి రా. ఆయన నిన్ను ప్రతి సమస్య నుండి విడిపించి నిన్ను అభివృద్ధి పరుస్తాడు. విన్న మాటలు దేవుడు దీవించి మన హృదయంలో ఫలభరితముగా చేయలాగున ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, సమస్త సృష్టిని నోటి మాట ద్వారా కలుగజేసిన మీకే స్తుతులు, స్తోత్రాలు. అవును ప్రభువా, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు, బలపరిచారు, మమ్మల్ని ప్రోత్సహించారు. అందును బట్టి మీకు వందనములు. అయ్యా, నీవు మమ్మల్ని కలుగజేసిన విధము చూడగా భయము ఆశ్చర్యము కలుగుచున్నదని భక్తుడు కీర్తిస్తున్నటువంటి కీర్తన ద్వారా మీరు మాతో మాట్లాడారు. అవును తండ్రి, మమ్మల్ని సృజించిన దేవుడవు, మా గురించి పూర్తిగా తెలిసిన దేవుడవు, మా జీవితము ఏంటో మా భవిష్యత్ ఏమిటో అన్ని ఎరిగిన దేవుడవు తండ్రి. మీ యొక్క ఆధీనములో మేముంటేనే మాకు ఆశీర్వాదమని అయ్యా సూటిగా తేటగా మాతో మాట్లాడారు. అయ్యా, మమ్మల్ని బలపరిచారు. తండ్రి, ఎందరైతే ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, వేదనతో ఈ రాత్రి ఉన్నారో ప్రతి బిడ్డకున్న వేదనను కొట్టివేయండి. ఇరుకునందు మొరపెట్టగా విశాలతను దయచేయండి. ప్రతి శోధన నుండి విడిపించండి. తప్పించుకునే మార్గము మీరు మీ బిడ్డలకు బయలుపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని శీఘ్రమైనటువంటి స్వస్థతను, మంచి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయా, ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల వ్యాపారాలను అభివృద్ధి పరచమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. అయా, బిడ్డలకు కావలసిన మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, ఆయురారోగ్యాలను దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. దేవా, బిడ్డల చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి అయ్యా బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి వారి ద్వారా రక్షణ సువార్త ఆ స్థలములో అందించబడి అనేకులు మీ సిలువ వైపు నడిచే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయా, ఈ రాత్రి వారి ప్రతి మొరను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవగా ఉన్న ప్రతిదీ సమృద్ధికరముగా బిడ్డలకు దయచేసి ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.